క్రీస్తునందు ప్రియులైన Oliva Ministries YouTube వీక్షకులందరికీ మరియు వాక్యం వింటున్నటువంటి దేవుని ప్రజలకు ఘనుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? ఈ రీతిగా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు వినడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి నా మట్టుకు నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అనేక సమస్యలలో ఉంటూ దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు తప్పక తగిన కాలమందు మిమ్మల్ని హెచ్చించి క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో నుండి ప్రతి అక్కరత తీర్చునుగాక. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి లేఖన భాగాలను చదువుకుందాము. ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ఒకసారి చదువుకోగలిగితే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ప్రతి మనిషిలోనూ అనేక రకములైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక అనుమానం, తోటి మనిషి మీద అనుమానం, అనేక రకములైనటువంటి విషయాలలో అనుమానం, మనలను సృజించినటువంటి దేవుని మీద కూడా మనకు అనుమానమే. ఆయన చేయగలడా లేదా, ఆయన ఇవ్వగలడా లేదా, ఆయన స్వస్థపరచగలడా చేయలేడా, ఈ రీతిగా అనేక అనుమానాల మధ్య మనం మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. మన జీవన యాత్రలో అనేక అనుమానాల నిలయముగా మన మనసు ఉంది అనడంలో ఎంత మాత్రము సందేహం లేదు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని వార్లరా, ఈ ఆదికాండము 18వ అధ్యాయము ప్రారంభం నుండి చదవగలిగితే అనేక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. 14వ వచనం వచ్చేసరికి యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అనేటువంటి ప్రశ్న కనపడతా ఉంది. ఈ ప్రశ్న దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో? అక్కడ అబ్రహాము భార్య అయినటువంటి శారాతో మాట్లాడుతూ ఉన్నాడు. శారాకి ఒక అనుమానం కలిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఆ అనుమానం అంటే, 100వ సంవత్సరంలో ఉన్నటువంటి తన భర్తకు 90వ సంవత్సరంలో ఉన్నటువంటి తనకి సుఖము కలుగునా అని. అంత మాత్రమే కాదు,
నేను బలము ఒడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా అని అనుకుంటుంది. ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. అక్కడ వ్రాయబడిన మాట, వృద్ధురాలునైనా నేను నిశ్చయముగా ప్రసవించెదనా?
ఇది అసాధ్యం కదా.
అని అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నప్పుడు, తనలో తాను అనుమానిస్తూ ఉన్నప్పుడు దేవుడు కలుగజేసుకుని శారాని ధైర్యపరుస్తూ ఉన్నాడు. శారాకి భరోసా ఇస్తూ ఉన్నాడు. శారాని ఏ రీతిగా బలపరచడానికి ఇష్టపడుతున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగునెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. శారా జీవితాన్ని దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. నిరాశ నిస్పృహలలో తన సంసార జీవితంలో, తన కుటుంబ జీవితంలో ఇన్ని సంవత్సరాలు పదుల సంఖ్యలో తన జీవనాన్ని కొనసాగించింది. అయితే అలాంటి నిరాశ నిస్పృహల మధ్య ఉన్నటువంటి శారాకు దేవుడు కలుగు చేస్తున్నటువంటి అద్భుతమైన భరోసా, దేవుడు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానం. మరి అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమైనటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలాసార్లు కనపడుతూ ఉంటాయి. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను అని. 17వ అధ్యాయము 16వ వచనంలో కూడా మాట్లాడుతున్నాడు, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగ చేసేదను, నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె అనేక జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో దేవుడు మరొకసారి సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, 18వ అధ్యాయం వచ్చేసరికి దేవుడే పరమును విడిచిపెట్టి భూలోకానికి వచ్చి అబ్రహాము ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి మరి అబ్రహాము జీవితంలో ఉన్నటువంటి లోటును తీర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో వివాహమయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? బాధపడుతున్నావా? వివాహమయ్యి చాలా సంవత్సరాలు అయిపోయింది, నాకు బిడ్డలు లేరు, నాకు కుమారులు లేరు, కుమార్తెలు లేరు అని దిగులు చెందుతున్నావా? నీకోసమే ఈ మాటలు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. అబ్రహాము జీవితంలో దేవుడు ఈ రీతిగా ఆశీర్వదించడానికి అబ్రహాము వ్యక్తిగత జీవితమే కారణం. అబ్రహాము కొరకు దేవుడు చాలా కార్యాలు చేశాడు ప్రియులరా. ముఖ్యంగా చెప్పాలి అంటే అబ్రహాము మనసు దేవునికి బాగా నచ్చింది. ఎలా నచ్చిందంటారేమో, తెలియనటువంటి స్వరముగా, తెలియనటువంటి దేవునిగా అబ్రహాముకు ప్రత్యక్షమై, నేను చూపించే దేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని చెప్పినప్పుడు మారు మాట్లాడకుండా వెళ్ళాడు. కాబట్టే అబ్రహామును ఆశీర్వదించడానికి దేవుడు పరలోకం నుండి దిగి వచ్చి అబ్రహాము నివాసంలో ఆతిథ్యం తీసుకుని అబ్రహాముని ఆశీర్వదించి వెళుతున్నట్లుగా కనబడుతూ ఉంది. ప్రియులరా, అబ్రహాము కలిగి ఉన్నటువంటి ఆ దీనత్వము, అబ్రహాము కలిగి ఉన్నటువంటి నమ్మకత్వము, అబ్రహాము దేవుని మాట వినుటలో ఇచ్చినటువంటి ప్రాముఖ్యత బహుశా ఈ దినాలలో మనము కూడా ఆ రీతిగా చేయగలిగితే, దేవునికి ఆ రీతిగా లోబడగలిగితే, దేవుని మాటను తూచా తప్పకుండా వినగలిగితే దేవుడు నీ కొరకు తన ఆశీర్వాదములను కురిపించగలడు. నీకున్నటువంటి ప్రతి లోటును ఆయన సమృద్ధిలో నుండి తీర్చగలడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని ప్రజలారా, నీకున్నటువంటి లోటు, నీకున్నటువంటి సమస్య మన దేవునికి ముందుగానే తెలుసు. ఆ సమస్యలలో నువ్వు ఏ రీతిగా ప్రార్థిస్తావో, ఏ రీతిగా అడగగలుగుతున్నావో అని దేవుడు తప్పక నిన్ను కనిపెడుతూ ఉంటున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో నీవు కలిగి ఉన్నటువంటి అవసరాల కొరకు ఎలాంటి ప్రార్థన చేయగలుగుతున్నావు? ఎన్ని గంటలు ప్రార్థన చేయగలుగుతున్నావు? దేవునికి ఇష్టానుసారంగా బ్రతకడానికి ఇష్టపడుతున్నావా? దేవుని చిత్తానికి నీ జీవితాన్ని అప్పగించడానికి ఇష్టపడుతున్నావా? ఒకవేళ అలా చేయగలిగితే దేవుడు నీ జీవితంలో సమస్తమును జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని వార్లారా, జాగ్రత్తగా పరిశీలన చేయండి. వాక్యానుసారమైనటువంటి జీవితం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు సమస్తమును ధారాళంగా దయచేయగలడు. నేనైతే ఒక మాట చెప్పగలుగుతాను, ఏంటో తెలుసా? మనల్ని ప్రేమించిన దేవుడు మన కోసం ఏదైనా ఇవ్వగల సమర్థుడు. ఎస్, నేను ఆ విషయాన్ని నమ్మాను కాబట్టి నేను ఈ మాట చాలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. మన కొరకు ఆయన ఏదైనా చేయగలడు, ఏదైనా చేయగలడు. ఆయనకు ఇష్టానుసారంగా మనం బ్రతికినప్పుడు, ఆయన చిత్తానికి మన జీవితాన్ని అప్పగించినప్పుడు, ఆయనలో మనం ఉండి బ్రతుకుతున్నప్పుడు మనకి ఏది కావాలో ఆయన తప్పక అనుగ్రహిస్తాడు. కనుక కృంగిపోకు. దేవుడు తగిన కాలమందు నీ జీవితంలో గొప్ప అద్భుతాన్ని చేస్తాడు. నీ నోటి నిండా నవ్వుంచుతాడు. శారా జీవితంలో, అబ్రహాము జీవితంలో ఏ రీతిగా అయితే వారి జీవితంలో నవ్వు కలుగ చేశాడో, దేవుడు నీ జీవితంలో నీకు సంతానాన్ని ఇచ్చి నీ జీవితంలో కూడా అద్భుతమైనటువంటి రీతిగా నీకు సంతోషాన్ని ఇస్తాడు. నీ నోటి నిండా నవ్వుంచుతాడు. కనుక నీవు ఆరాధిస్తున్నటువంటి ప్రభుని ఒక్క నిమిషం అడగగలుగుతావా? దేవా, నా వివాహం అయ్యి చాలా సంవత్సరాలు అవుతుందయ్యా, అందరూ నన్ను చూచి గొడ్రాలు అంటున్నారు, అందరూ నన్ను చూచి నవ్వుతున్నారయ్యా. ఈ నిందలను అవమానాలను భరిస్తూనే ఎంతకాలం బ్రతికాను, నీ సన్నిధిలో నేను సరైన ప్రార్థన చేయలేకపోతున్నాను. కనుక ఈరోజు మొదలుకొని నీలో అంగలార్చడం నాకు నేర్పించండి, నా అవసరం కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టడం నాకు నేర్పించు నాయనా. హన్నావలే నా జీవితంలో బిడ్డల కొరకు ప్రలాపించడం నాకు నేర్పించు నాయనా అని నీవు ప్రార్థన చేయగలిగితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ మొరను ఆలకించి తగిన కాలమందు ఆ రోజు శారాకైతే ఏ రీతికైతే అద్భుతాన్ని చేశాడో, ఎలాంటి వాగ్దానాన్ని అయితే ఇచ్చాడో అదే వాగ్దానము నీ జీవితంలో కూడా దేవుడు అనుగ్రహించును గాక. నీ వ్యక్తిగత సంబంధం దేవునితో నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు తన యొక్క వాగ్దానమును నెరవేర్చడానికి ఇష్టపడుతూ ఉంటాడు. దేవునితో మన వ్యక్తిగత సంబంధాన్ని కొనసాగించినప్పుడు దేవుడు మన యందు ఆనందించి మనం అడిగిన వాటిని దేవుడు ధారాళంగా దయచేయగలడు. కనుక ఈ ఉదయకాల సమయంలో తప్పక ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాము. ఆయన ఇచ్చేటువంటి బహుమానాన్ని పొందుకుందాము. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయాళుడు అయిన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరికీ నాయనా నీ గొప్ప కార్యాలు జరిగించండి. శారాయి జీవితంలో మీరు ఏ రీతిగా అయితే నాయనా తన అనుమానాన్ని నివృత్తి చేసి తనను ధైర్యపరిచావో, ఈ ఉదయకాల సమయంలో అనుమానితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద నాయనా నీ యొక్క సన్నిధి కాంతి ఉంచి ప్రతి ఒక్కరి మీద నీ ఆశీర్వాదాలు కుమ్మరించండి నాయనా. వారి అనుమానాలను తొలగించండి. నీ శ్రేష్టమైన గర్భఫలములను వారికి దయచేస్తూ రండి. ఈ ఉదయకాల సమయంలో చాలామంది గర్భఫలము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు నాయన. వారందరికీ కూడా గర్భఫలము అనుగ్రహించి రాబో దినాలలో శ్రేష్టమైనటువంటి నీ పిల్లలను వారికి పిల్లలుగా మీరు అనుగ్రహించి మీరే మహిమ తెచ్చుకుంటారని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధ ఆత్మని కనైన సహవాసము మనందరికీ సదా తోడే నడిపించునుగాక, ఆమేన్. ప్రియులరా, మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియచేయండి. పాస్టర్ కె శ్యామ్ సురేష్, సర్వోన్నతిని మహిమ మందిరము, కలిదిండి, 521344. మా సెల్ నంబర్ 9390177778, 9494424488. ప్రభు మిమ్మలను దీవించునుగాక, ఆమేన్.